Hi everyone, welcome back to my channel. ఈరోజు మనం పేరు మార్చుకోవడం ప్రాథమిక హక్కు అని ఇటీవల అలహాబాద్ హైకోర్టు తీర్పిచ్చినట్టుగా వార్తల్లో నిలిచిన సంగతిని ఒకసారి చూద్దాం. పేరు మార్చుకోవడం ప్రాథమిక హక్కు. పేరు మార్చుకునే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుందని ఇటీవల కోర్టు వెలువరించిన సంగతి ఒకసారి చూద్దాం. పేరు ఎంపిక చేసుకోవడం లేదా పేరు మార్చుకోవడం భారత రాజ్యాంగం ప్రకారం ప్రాథమిక హక్కు అని చూడండి. పేరు ఎంపిక చేసుకోవడం లేదా పేరు మార్చుకోవడం భారత రాజ్యాంగం ప్రకారం ప్రాథమిక హక్కు అని అలహాబాద్ హైకోర్టు కీలక తీర్పును వెలువరించింది. ఆ వివరాల్లోకి గనక వెళ్తే ఆ వివరాల్లోకి వెళ్తే సమీర్ రావు అనే వ్యక్తి సమీర్ రావు అనే వ్యక్తి తన స్కూల్ సర్టిఫికెట్లో షానవాజ్ నుంచి మెహమ్మద్ సమీర్ రావుగా మార్చాలని ఉత్తరప్రదేశ్ ఉత్తరప్రదేశ్ బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ను కోరగా బోర్డు నిరాకరించింది. సమీర్ రావు అనే వ్యక్తి తన స్కూల్ సర్టిఫికెట్స్లో తన పేరును షానవాజ్ నుంచి మహమ్మద్ సమీర్ రావుగా మార్చాలని ఉత్తరప్రదేశ్ బోర్డ్ ఆఫ్ సెకండరీ ఎడ్యుకేషన్ను కోరగా బోర్డు నిరాకరించింది. దీంతో ఆ వ్యక్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. తన అభ్యర్థనను బోర్డు తిరస్కరించడం చూడండి తన అభ్యర్థనను బోర్డు తిరస్కరించడం ప్రాథమిక హక్కుల ఉల్లంఘన కిందకు వస్తుందని, ఇది ఏకపక్షంగా ఉన్నదని, రాజ్యాంగం నిర్దేశించిన నిష్పాక్షికత, న్యాయం, సమానత్వ సూత్రాలకు భిన్నంగా ఉందని కోర్టు అభిప్రాయపడింది. ఈ పిటిషన్ను పరిశీలించిన హైకోర్టు ఒక వ్యక్తి తన పేరును మార్చుకోవడం ఈ పిటిషన్ను పరిశీలించిన హైకోర్టు ఒక వ్యక్తి తన పేరును మార్చుకోవడం భారత రాజ్యాంగం ప్రకారం ప్రాథమిక హక్కు అని పేర్కొంది. భారత రాజ్యాంగంలోని పంతొమ్మిది వన్ ఏ అధికరణ ప్రకారం చూడండి ఆర్టికల్ పంతొమ్మిది వన్ ఏ ప్రకారం వాక్ స్వాతంత్రం, ఇరవై ఒకటవ అధికరణ ప్రకారం వ్యక్తిగత స్వేచ్ఛ, పద్నాలుగవ ఆర్టికల్ ప్రకారం సమానత్వపు హక్కు. చూడండి, రాజ్యాంగంలోని పంతొమ్మిది ఒకటి ఏ అధికరణ ప్రకారం వాక్ స్వాతంత్రం, ఇరవై ఒకటవ అధికరణ ప్రకారం వ్యక్తిగత స్వేచ్ఛ, పద్నాలుగవ అధికరణ ప్రకారం సమానత్వ హక్కు ఇందులో ఉన్నాయని కోర్టు తెలిపింది. ఇక్కడ చూస్తే చూడండి, fundamental rights fundamental rights article పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు right to equality, right to freedom, right against exploitation, right to freedom of religion, culture of educational rights, rights to constitutional remedies. చూడండి, ఇవి ప్రాథమిక హక్కులుగా మనం చెప్తాం. మూడవ భాగం. ఇక వ్యక్తి పేరు ఆ వ్యక్తి గుర్తింపులో కీలక భాగమని, వ్యక్తి పేరు ఆ వ్యక్తి గుర్తింపులో కీలక భాగమని, పేరు మార్పు వ్యక్తిగత స్వేచ్ఛలో అంతర్భాగమని అలహాబాద్ హైకోర్టు పేర్కొంది. అలహాబాద్ హైకోర్టు పేర్కొంది. ఇది ఇలా ఉండగా సింగిల్ బెంచ్ జడ్జి నిర్ణయం సమర్థనీయం కాదని డివిజనల్ బెంచ్ అభిప్రాయపడింది. సింగిల్ జడ్జికి ఇంటర్మీడియట్ బోర్డు నిబంధనలను రాజ్యాంగ విరుద్ధమని ప్రకటించే అధికార పరిధి లేదని, చూడండి, సింగిల్ జడ్జికి ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్ బోర్డు నిబంధనలు రాజ్యాంగ విరుద్ధమని ప్రకటించే అధికార పరిధి లేదని, అటువంటి విషయాలను డివిజనల్ బెంచ్ విచారించాలని పేర్కొంది. ఇక ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదున చూడండి, ఫిబ్రవరి పదమూడు ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదున అలహాబాద్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అరుణ్ బన్సాలి, జస్టిస్ జె క్షితిజ్ శైలేంద్రతో కూడిన డివిజన్ బెంచ్ రెండు వేల ఇరవై మూడులో సమీర్ రావు రిట్ పిటిషన్పై సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును కొట్టివేసింది. చూడండి, ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదున అలహాబాద్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి అరుణ్ బన్సాలి, జస్టిస్ జె క్షితిజ్ శైలేంద్రతో కూడిన డివిజన్ బెంచ్ రెండు వేల ఇరవై మూడులో చూడండి రెండు వేల ఇరవై మూడులో సమీర్ రావు రిటిట్ రిట్ పిటిషన్పై సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును కొట్టివేసింది. ఇది ఫ్రెండ్స్, పేరు మార్చుకోవడం కూడా ప్రాథమిక హక్కేనని అలహాబాద్ హైకోర్టు సింగిల్ బెంచ్ ధర్మాసనం తీర్పును పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున అలహాబాద్ హైకోర్టు డివిజనల్ బెంచ్ కొట్టివేసినది. Pls friend's, మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.